బెట్టింగ్ వ్యవహారంలో కర్ణాటకకు చెందిన కాంగ్రెస్ MLA arrest అయ్యారు. దేశవ్యాప్తంగా బెట్టింగ్ కార్యకలాపాలు జరుగుతున్న ప్రాంతాల్లో జరిపిన దాడుల్లో భారీగా నగదు పట్టుబడింది. ఇలా ఆన్లైన్, ఆఫ్లైన్లలో జరిగిన భారీ బెట్టింగ్ రాకెట్ కేసును పోలీసులు ఛేదించారు. ఇందులో Karnataka Congress MLA KC వీరేంద్రని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ arrest చేసింది. ఈడీ అధికారులు ఆగస్టు 22, 23 తేదీల్లో గాంగ్టక్, చిత్రదుర్గ, బెంగళూరు, హుబ్లీ, జోధ్పూర్, ముంబై, గోవాతో సహా 31 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. గోవాలో Puppies Casino Gold, Ocean Rivers Casino, Puppies Casino Pride, Ocean 7 Casino, Big Daddy Casino అనే 5 క్యాసినోలపై కూడా దాడులు చేశారు. కింగ్ 567, రాజా 567 పేరుతో నిందితుడు అనేక ఆన్లైన్ బెట్టింగ్ సైట్లను నడుపుతున్నట్లు సోదాల్లో వెల్లడైంది. నిందితుడి సోదరుడు KC Tipeswamy Dubai నుండి Diamond Soft Tech, TRS Technologies, Prime 9 Technologies వ్యాపార సంస్థలను నిర్వహిస్తున్నాడని, ఇవి KC Veerendra కాల్ సెంటర్ సర్వీసులు, గేమింగ్ వ్యాపారానికి సంబంధించినవని ఆరోపణలు ఉన్నాయి. ఈ సోదాల్లో 12 కోట్ల రూపాయల నగదు, దాదాపు కోటి రూపాయల విలువైన విదేశీ కరెన్సీ, 6 కోట్ల రూపాయల విలువైన బంగారు నగలు, 10 కిలోల వెండి వస్తువులు, 4 వాహనాలను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. 17 బ్యాంకు ఖాతాలు, 2 బ్యాంకు లాకర్లను స్తంభింపజేశారు. KC Veerendra సోదరుడు కేసీ నాగరాజ్, అతని కుమారుడు పృథ్వీ ఎన్రాజ్ ఇళ్ల నుంచి ఆస్తులకు సంబంధించిన అనేక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అనేక ప్రాంతాల నుంచి అనేక అనుమానాస్పద పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్యే వీరేంద్ర సోదరుడు KC Tipeswamy, Prithvi N Raj Dubai నుంచి ఆన్లైన్ గేమింగ్ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. KC Veerendra తన సహచరులతో కలిసి బాగ్డోగ్రా మీదుగా గాంగ్టక్కు వెళ్లి ల్యాండ్ క్యాసినోను లీజుకు తీసుకున్నట్లు వెల్లడైంది. కేసీ వీరేంద్రను గాంగ్టక్లో అరెస్టు చేసి సిక్కిం న్యాయమూర్తి ముందు హాజరుపరిచి బెంగళూరుకు తరలించి ఇక్కడ న్యాయస్థానంలో హాజరుపరిచేందుకు ట్రాన్సిట్ రిమాండ్ పొందారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతోంది.